మూడు ట్రిబ్యూటరీస్ని కూడా మనం ఆపేశాము. ఇవాళ పాకిస్తాను లేఖ రాసింది, వరల్డ్ బ్యాంక్కి రాసింది, యుఎన్కి రాసింది, మనం మన భారత ప్రభుత్వానికి రాసింది. మాకు అక్కడ నీళ్లు లేకపోతే మేము వ్యవసాయం చేయలేకపోతున్నాము, మేము కటకట్లాడుతున్నాము, మాకు నీళ్లు విడుదల చేయండి అని చెప్పి చెప్పారు. కానీ మోడీ గారు చెప్పింది మా చెప్పిన మాట మాత్రం ఒకటే, మీరు పాక్ ఆక్యుపైడ్ కశ్మీర్ మీద మాట్లాడతాను అంటే మీరు ముందుకు రండి, అదేవిధంగా ఉగ్రవాదాన్ని మేము పరిసమాప్తం చేస్తాము అని అంటే మీరు మేము మేము చర్చలకి సన్నద్ధం, కానీ మీరు ఇటువంటి అర్జీలతో వచ్చినట్లయితే మేము సన్నద్ధంగా లేమని చెప్పి గట్టిగా మోడీ గారు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా చూసినట్లయితే ఏవైతే విలువలు ఆనాడు అహల్యాబాయి హోల్కర్ గారు ఒక నిదర్శనంగా నిలబడ్డారో ఇవాళ వాటిని కొనసాగిస్తూ నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఆ విలువలకి నిలబడుతుంది, కట్టుబడి ఉన్నది అని చెప్పి మీ మాధ్యమంగా అందరికీ తెలియజేస్తూ, ఇవాళ అహల్యాబాయి హోల్కర్ గారి ఈ జీవన ప్రస్థానాన్ని దేశవ్యాప్తంగా అందరికీ తెలియజేయాలనేటువంటి భావనతోటి ఇవాళ ఒక కార్యశాల నిర్వహించుకోవటం జరిగింది. కనుక మీరందరూ కూడా ఈ విషయాలన్నింటినీ ప్రజలకి చేరువ చేస్తారని చెప్పి విశ్వసిస్తున్నాను. అదేవిధంగా భారత సైనికులకి మా యొక్క సంఘీభావం తెలియజేస్తూ దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ Tiranga yatra నిర్వహించడం జరుగుతుంది. రేపు అంటే పదహారవ తేదీన, అంటే కొన్ని జిల్లాల్లో చేసినప్పటికీ రాష్ట్ర రాజధానిగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో కూడా Tiranga yatra నిర్వహించాలి అని చెప్పి నిర్ణయించడం జరిగింది. మూడు పార్టీలు అంటే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం మరియు Janasena, ఈ మూడు పార్టీలు కలిసి రేపు Tiranga yatra ప్రారంభం అవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మూడు పార్టీలు కలిసి ఎన్డీఏ కూటమిగా చేస్తాము. రేపు సాయంత్రం ఆరు గంటలకి ఇందిరాగాంధీ స్టేడియం నుండి బెంజ్ సర్కిల్ వరకు పాదయాత్ర జరుగుతుంది. దానిలో భాగంగా మూడు పార్టీలకి చెందినటువంటి అగ్రనాయకత్వం అంతా కూడా పాల్గొంటుంది. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పాల్గొంటారు. మీరందరూ చూసే ఉంటారు, పాలిట్ బ్యూరో పాలిట్ బ్యూరోలో కూడా వారు ఇచ్చినటువంటి పిలుపు, అందరూ కూడా ఈ యొక్క తిరంగా యాత్రలో పాల్గొనమని చెప్పి వారు కూడా ఇచ్చినటువంటి పిలుపు. కనుక రేపు సాయంత్రం ఆరు గంటలకి ప్రారంభమయ్యేటువంటి ఈ తిరంగ ర్యాలీ ఏదైతే విజయవాడలో ప్రారంభం చేస్తామో ఇందిరాగాంధీ స్టేడియం నుండి, దానిలో చంద్రబాబు గారు పాల్గొంటారు. Pawan Kalyan గారు వారి యొక్క వెసులుబాటును బట్టి రావచ్చు, వారు చెప్తామన్నారు. మనోహర్ వారు వస్తున్నారు. అదేవిధంగా మనోహర్ గారు కూడా పాల్గొంటారు. మా పార్టీకి సంబంధించినటువంటి అగ్రనాయకత్వం అంతా కూడా పాల్గొంటుంది. ఇక్కడ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా సత్యకుమార్ గారు ఉన్నారు, వారు కూడా ఉంటారు. కనుక రేపటి నుండి ఒక వారం రోజుల పాటు ఈ Tiranga yatra ప్రతి స్థాయిలో కూడా రాజధాని, జిల్లా స్థాయి, మండల స్థాయి, రాష్ట్ర వ్యాప్తంగా సంఘీభావం తెలుపుతూ, ఇవాళ దురదృష్టం ఏమిటంటే కొంతమంది నాయకులు వ్యోమిక సింగ్ ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా సో సోఫియా ఖురేషి ఎవరైతే ఉన్నారో వారి కులం మీద ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఒక పక్క వారు దేశం కోసం అక్కడ సరిహద్దుల్లో నిలబడి వారి వారు పోరాటం చేస్తూ ఉంటే ఇక్కడ వారి కులం పేరు మీద ప్రశ్నలు లేవనెత్తడం అనేది ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. అదేవిధంగా నిన్న కపిల్ సిబల్ గారు ప్రశ్నిస్తారు, అమెరికా మూడో దేశం మన దేశ ఆంతరంగిక వ్యవహారాల్లో ఎలా చొచ్చుకొస్తుంది అని చెప్పి వారు వేసినటువంటి ప్రశ్న. ఎందుకంటే ట్రేడ్కి ముడిపెట్టారు కాబట్టి ట్రంప్. అయితే కపిల్ సిబల్ గారు చరిత్ర మర్చిపోయారేమో, అసలు కశ్మీర్ని తీసుకెళ్ళి మూడవ వారి దగ్గర యుఎన్లో పెట్టినటువంటి వారు ఎవరు? జవహర్లాల్ నెహ్రూ గారు. బహుశా ఆ విషయం ఆయన మర్చిపోయారేమో, ఆయన ఒక్కసారి గుర్తు చేసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా ఇంతకుముందు విపక్ష నాయకులందరూ కూడా మేక్ ఇన్ ఇండియా అంటే ఏమిటి, రఫేల్ నిజంగా ఉందా అంటూ రఫేల్కి నిమ్మకాయలును పచ్చిమిరపకాయలు ఏలాడి తీసినటువంటి బొమ్మలు కూడా ప్రదర్శించారు. కానీ ఇవాళ చూసినట్లయితే వారికి నిజంగా చెంపపెట్టుగా అసలు రఫేల్ అంటే ఏమిటి, ఎస్ ఫోర్ హండ్రెడ్ అంటే ఏమిటి, మేక్ ఇన్ ఇండియా అంటే ఏమిటి అనేటువంటి విషయాన్ని వారికి ఇవాళ నిజమైనటువంటి రుజువు మొన్న జరిగినటువంటి యుద్ధంలో కేవలం వాళ్ళకి కాదు ప్రపంచమంతా కూడా చూసినటువంటి విషయం. కనుక మనం మాట్లాడుతున్నప్పుడు మన దేశం కోసం ప్రాణాలు అర్పిస్తున్నటువంటి సైనికుల్ని అవమానపరుస్తూ వారిని చిన్నపరుస్తూ మాట్లాడటం అనేది ఇది సమంజసమైనటువంటి విషయం కాదు.